వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల పరిధిలోని కొంషెట్పల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మన్నే సుధాకర్ ఆధ్వర్యంలో మహిళా సోదరులు ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి మన్నే సుధాకర్, సీనియర్ టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నాయక్ గౌడ్, గ్రామ అధ్యక్షులు వీరేశం, షాబుద్దీన్, విజయ్ కుమార్, ఆనందం, జగదీశ్వర్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! TRS party! జిందాబాద్! TRS జిందాబాద్! TRS జిందాబాద్! KCR జిందాబాద్! KCR జిందాబాద్!
మన సర్పంచ్ అభ్యర్థి మన్నె సుధాకర్ మన టీఆర్ఎస్ ఎన్నుకున్న అభ్యర్థి కాబట్టి ఇదివరదాకా హామీలు ఎన్ని ఇచ్చిండో కొన్ని కొన్ని మన అంజద్ తమ్ముడు చెప్పిండు. 420 హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. 420 ఇట్లా ఆరు అమలు మేము ఎక్కంగానే చేస్తామని చెప్పిర్రు. రుణమాఫీ 2 లక్షలు మీరు డిసెంబరులో తీసుకోండి, నేను 9 తారీఖు, డిసెంబర్ 9 తారీఖు అందరికి మాఫీ చేస్తానని చెప్పిండు. ఎవరికి మాఫీ కాలేదు. ఇప్పుడు బియ్యం ఇచ్చేటి ఫ్రీ బియ్యం ఆయన ఇస్తలేడు, సెంటర్ ప్రభుత్వం ఇస్తుంది ఫ్రీ బియ్యం. ఆ తర్వాత పింఛన్లు ఇస్తా అని చెప్పిండు కేసీఆర్. 2016 రూపాయలు ఇస్తున్నాడు కదా, నేను 4016 రూపాయలు ఇస్తాన్నాడు. ఏ అన్నకు, ఏ తమ్మునికి, ఏ మామకు, ఏ నాయనకు వచ్చిందా? రాలేదు. ఆ తర్వాత ఆడపిల్లలకు 2500 ఇస్తా అని చెప్పిండు. ఓ కడపత్రం రాసిచ్చిర్రు. ఆ కడపత్రాలను ఎదుర్కొని వచ్చి ఇప్పుడు ఆ పెద్ద మనిషికి చూపెట్టండి. ఇంటింటికి ఇచ్చిర్రు ఓ కడపత్రం, ఇన్ని హామీలు ఇస్తున్నాం మేమని. ఏం చేసిర్రు ఆ కడపత్రాలను?
అయితే గ్యాస్ ఇస్తామని చెప్పారు. గ్యాస్ 500కి ఎంతమందికి వచ్చింది? మన అక్కలకు, చెల్లెళ్ళకు, మాకు ఎవరికి వచ్చింది? ఆ తదుపరి పింఛని భర్తకుంటే కేసీఆర్ నేను మా అమ్మకు కూడా ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఎవరికి ఇచ్చిండు? ఏ అక్కకి ఇచ్చిండు? ఏ అమ్మకి ఇచ్చిండు? ఉన్న పింఛన్లే కూడా వీకిండు ఆయన. నీ కొడుకుకు ఉద్యోగం ఉంది, ఎంఆర్ఎఫ్ ఫ్యాక్టరీలో లేబర్ కాంట్రాక్ట్ కింద చేస్తే కూడా నీకు ఉద్యోగం ఉందని పీకేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు ఈ రోడ్లు వేసినాయన్నీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చినాయి. నేను కాకపోతే నాతో లిస్ట్ ఉంది పాతది, అంత ఫైల్ నాతో ప్రతి ఒక్క పని నేను ఫస్ట్ సర్పంచ్ అయినప్పటి సంది కాగితాలు ఉన్నాయి, ఎవరికి ఎవరికి చూపెట్టాలని చూపిస్తా. ఆ తర్వాత ఇప్పుడు కొత్త బాయికాడ సందికాడ వేసింది 10 లక్షల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం ఇస్తే టెండర్ వర్క్ పెడితే టెండర్ వర్క్ చేయనీయలేదు, ఆగిపోతే అంతటనే అది ఎన్నికలు జరిగినాయి ఎమ్మెల్యే. అది అయిన తర్వాత మేము మా ప్రభుత్వం మేమే చేస్తామని కాంట్రాక్టర్కు ఫోన్ చేసి ఆయనకు బెదిరిస్తే ఊరుకున్నారు సప్పటిదాకా. పోయినాయి. ఇప్పుడు ఈయన ఇండ్లు ఇచ్చిన అని చెప్తున్నాడు. ఇండ్లు ఎవరి అవి? ఎంతమందికి ఇచ్చినావు? ఎంతమందికి లేని వాళ్ళకి ఇచ్చినావు? నేను కూడా 150 ఇండ్లు ఇచ్చిన నేను చేసినప్పుడు. ఎస్సీ కాలనీలో మొత్తం గుడిసెలు ఉండే. పిచ్చకుంట్ల నరసింహన్న కూడా ఇచ్చిన నేను ఉన్నప్పుడు కూడా ఇల్లు. ఎందుకంటే ఏ స్కీమ్ వాళ్ళకు మన వాటా మనకు ఉంటుంది, మనం అన్నదమ్ములు లేక ఆ ప్రభుత్వం ఉంది, ఈయన గెలిచేం చేస్తాడు అని అనేటోళ్ళకు చెప్పండి, అన్నదమ్ముల వాటా రాదా? మన వాటా మనకు ఉంటుంది పక్కకు అట్లనే. నేను వంచుకునికే మా అన్న దగ్గరికి నేను రాకపోతే నా వాటా పక్కకు తీసి పెట్టి ఆయన భూమి మీద కొట్టుకుంటాడు, ఆయన ఇల్లు ఆయన రిపేర్ చేసుకుంటాడు, నా ఇల్లు రిపేర్ చేస్తాడు ఆయన గిట్ట చెయ్యడు. కాబట్టి అదే విధంగా మీరు అందరు అర్థం చేసుకోండి. ఆయన ఎన్నో పిల్లలను పిలిచి భయాందోళన చేస్తున్నాడు ఆయన. ఎందుకంటే పిల్లని ఇదివరకు ఖరాబ్ చేసింది కాదా? ఫామ్ హౌస్ కాడ నీ భార్య పేరు మీద 2 ఎకరాలున్నర, నీ పేరు మీద 2 ఎకరాలున్నర. నేను 10 సంవత్సరాలు సర్పంచ్ చేసిన, ఎక్కడన్నా అవకతవకలు ఉంటే ఇప్పటికి కూడా గ్రామం విడిచి వెళ్ళిపోతాను నేను. ఒక ప్లాట్ కూడా మా తమ్ముని పేరు మీద కానీ చేసుకున్నా, లేకపోతే నా స్నేహితుల పేరు మీద చేసిన. నేను ఇప్పటికి కూడా ఏమన్నా తప్పు రికార్డు ప్రకారంగా, ఒట్టి మాటలు కాదు, నేను మాట్లాడే మాట అంతా రికార్డు ప్రకారంగా మాట్లాడుతున్నా. రికార్డు ప్రకారంగా ఎవరైనా మాట్లాడితే నా దగ్గర తెస్తే నేను గ్రామంలో మళ్ళా రాను అని చెప్తున్నా. ఆ రోజు సత్యహరిశ్చంద్రుడు పోయినట్లు మళ్ళీ అదే విధంగా నేను వెళ్ళిపోతాను నేను ఊళ్ళకి. లేదు అని అంటే, లేదు అని అంటే నేను ప్రూఫ్ చూపిస్తా, నువ్వు వెళ్ళిపోనికే సిద్ధం ఉన్నావా అని అడుగుతున్నా. నేను సర్పంచ్ ఫస్ట్ అయినప్పుడు ఇదే బోయినోళ్ళ ఇంటి వెనకకెళ్ళి ఇంత బురద దిగుతుండే, మా ఇంటికాడ ఇంత మోకాళ్ళ కాడికి బురద దిగుతుండే. ఇదే బక్కప్ప శెట్టి లారీ మొగలాన్ సాబ్ వేసిండు డ్రైవర్.
ఇవన్నీ చేసుకుంటా చేసుకుంటా పోతే ఈ విధంగా వచ్చింది. నువ్వు చేసింది ఏంటిదయ్యా? 10 సంవత్సరాలు ఎంపీటీసీ గెలిచిండు పెద్ద మనిషి మా తమ్ముడు. ఏం చేసినావు? ఎవరెవరికి ఏం చేసినావు? నాయి లోపట ఉన్నాయి ఓట్లు, నాయి లోపట ఉన్నాయి ఓట్లు, ఎక్కడున్నాయి లోపట? ఏమేం చేసినావు నువ్వు? ఎవరికి ఏం చేసినావు? నీకు వచ్చిన వాటా నువ్వు ఒక మంత్రి గారి దగ్గరకు పోయి మాట్లాడి తెచ్చుకుని లేవు. మంత్రి గారి దగ్గరకు పోయి నేను సర్పంచ్ నిలబడుతున్నా, ఆయన ఎంపీటీసీకి నిలబడమని చెప్పుకుని లేకపోయినావు నువ్వు. ఎందు గురించి మమ్మల్ని బదనాం చేస్తున్నావు? మీరు 10 సంవత్సరాలు చేసిర్రు, మళ్ళా 10 సంవత్సరాలు వేరే వాళ్ళకి ఇవ్వండి అవకాశం. కాబట్టి మా అక్కలకు, తమ్ముళ్ళకు, అందరికీ, కులం కులం పేరున అందరికీ, ఎందుకంటే 95ట్ల ఇదే బ్రహ్మరథం పట్టిర్రు మనత, ఈ పొద్దు కూడా అదే బ్రహ్మరథం పట్టిర్రు. కాబట్టి మీరందరూ SC, BC, minority సోదరులందరూ కూడా మంచి సహకరించి రేపు పొద్దుగాల మనం పని తీసుకుందామండి అడిగి. కాబట్టి వచ్చే ప్రభుత్వం కూడా మనదే, టీఆర్ఎస్ ప్రభుత్వము. ఇప్పుడు తాండూరులో ఇప్పుడు నిన్న ఎలక్షన్ అయ్యింది సర్పంచ్, మొత్తం టీఆర్ఎస్ వచ్చినాయి. ఏమన్నా ఒక్కటి వస్తుంది కదా, ఒక్కటి వచ్చి పాకులాడితే సరిపడదు కదా. అన్నిట్లో కూడా ఇప్పుడు మున్పల్లి మండలంలో కూడా కొన్ని టీఆర్ఎస్ వచ్చింది. దయచేసి నేను మాట్లాడిందని ఏదైనా తప్పు ఉంటే క్షమించి ఇది చేసి మీరు ఓటేసి మన సుధాకర్ గారిని ఆశీర్వదించి మనం మండల్కు, ఎమ్మెల్యేకు గిఫ్ట్గా పంపిద్దామండి మన మాజీ ఎమ్మెల్యే గారు. అదేవిధంగా వార్డు మెంబర్లు ఎవరు ఉన్నారో వార్డు మెంబర్లు వాళ్ళకి జరగకండి, ఎన్నిసార్లు అని చెప్పండి. నేను చెప్తే కదా, లిస్ట్ రాసుకోండి, లిస్ట్ రాసుకొని దాని ప్రకారంగా పోండి. మీరు పోతే సక్సెస్ అవుతారు. 10 మంది మెంబర్లు సహకరించాలి. రేపు పొద్దుగాల మనందరికీ కూడా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. మన సర్పంచ్ తరపు నుంచి కళ్యాణ లక్ష్మి కాక అక్కడ ఒక కేసీఆర్ ఏమో 1,00,116 రూపాయలు ఇస్తున్నాడు. ఇక్కడ మన గ్రామ సర్పంచ్ 10,116 రూపాయలు ఆడపిల్ల పెళ్లికి ప్రకటించడం జరిగింది పర్సనల్గా. అవి అది గవర్నమెంట్ పైసా కాదు, మనము మన గ్రామ పంచాయతీ, మన సర్పంచ్ తరపు నుంచి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ తీసుకపోండి. ఎందుకంటే మనము ఎవరి జ్వరం వచ్చినా, ఎవరి ఇదైనా, ఎవరు ఏం చెప్పినా మనం వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ సేవలు చేస్తుంటేనే మనకు ఈ రోజు ఇది ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరి చేతనైనంత సహకరించాలి. అందరికి నమస్కరించుకుంటూ ముగించుకుంటాం.
ముఖ్యంగా ఈ స్థానిక ఎన్నికల్లో చివరి భాగం ఘట్టం ముగుస్తున్నది. ఇక్కడ గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, ప్రతి టీఆర్ఎస్ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈ రోజు ఈ 15 రోజుల ప్రయాణంలో చాలా మంది నా వెంబడి ఉన్నారు. వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రామ ప్రజలు నాకు చాలా హక్కున చేరుస్తున్నారు. రోజు రోజుకు వాళ్ళ ఆదరణ చూస్తే నాకు ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఇక్కడ ఇది రోజు రోజున ఆదరణ చేయడానికి కారణం ఏమిటంటే, ఇంతకు ముందు ఉన్నవారు వాళ్ళ యొక్క వైఫల్యాల కారణమే అని నేను అనుకుంటున్నాను. మనం ఇప్పుడైతే వాళ్ళ వైఫల్యం ఉండడం వల్లనే ఇంత పబ్లిక్, ఇంత ప్రజాదరణ వస్తున్నది, ఇంత విధంగా వస్తున్నది. కాబట్టి వాళ్ళకి పేరు పేరు నా యొక్క కృతజ్ఞతలు. ఇక్కడ చిన్న పెద్ద, కుల మత అతీతంగా ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఎలక్షన్లో భాగంగా చివరి ఘట్టం ముగిసింది. ప్రతి ఒక్క కార్యకర్త దృష్టిలో ఉంచుకోవాలి. ఇన్ని రోజులు మనం పనిచేసింది వేరు, ఇప్పుడు మనం పనిచేసేది ఈ రోజు రేపు పనిచేసేది వేరు. ఇన్ని రోజులు చేసిన ఒక ఎత్తు ఉంటే, ఈ రోజు రేపు చేసిన ఒక ఎత్తు ఉంటుంది. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క వార్డు మెంబరు, ప్రతి ఒక్క పెద్ద మనిషి, ప్రతి ఒక్క గ్రామ ప్రజలు మన గ్రామాభివృద్ధి కొరకై చాలా చాలా ఆలోచించి మంచి నిర్ణయం తీసి తనకు తాను ఇతరులకు, తన స్నేహితులకు, తన తోటి తల్లిదండ్రులకు కానీ చెప్పి మంచి మంచి ఎక్కడ ఉన్నది న్యాయం అనేది చూసి మీరు ఓటేసిండ్రు అనుకో, గ్రామ అభివృద్ధి కంపల్సరీ మనం చేయగలుగుతాము. మాకు ఒక అవకాశం ఇచ్చి కత్తెర గుర్తుకు ఓటేసినట్టయితే మీ ఎంబడి సదా 24 గంటలు ఉండి మీకు పబ్లిక్ చిన్న చిన్న ప్రాబ్లం, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, వాళ్ళ కోట్లు కాదు, లక్షలు కాదు, ఎన్నో కాదు, వాళ్ళకు ఉండేటి చిన్న చిన్నవి ఉంటాయి. వాళ్ళకు పింఛన్ కానీ, తర్వాత రేషన్ కార్డు కానీ, తర్వాత నల్ల కానీ, తర్వాత రోడ్డు కానీ, వాళ్ళ యొక్క చేనుల దగ్గర రోడ్లు కానీ, మళ్ళీ తర్వాత ఇది వాళ్ళ భూమి చిన్న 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 రెవెన్యూ సమస్యలు ఉంటాయి. వీటినే ఇన్ని సంవత్సరాల నుండి మనం తీర్వలేకపోతున్నాం. ఇన్ని గవర్నమెంట్లు వచ్చినాయి, ఇన్ని పోయినాయి, ఇన్ని తీర్వలే. ప్రజలంటేనే ప్రభుత్వం, ప్రభుత్వం అంటేనే ప్రజలు. మనం ప్రజలు అందరం మన ఇదే గ్రామంలో కూర్చుకొని కలెక్టర్ అయినా, ఇంకా ఏ రెవెన్యూ అధికారులైనా, సంబంధిత సిబ్బందిని ఇక్కడికే రప్పించి ప్రతి ఒక్క కార్యకర్తది కానీ, ప్రతి ఒక్క వ్యక్తి గ్రామస్తుని సమస్యను నేను తీర్వడానికి చాలా చాలా ముందుకు వస్తాను. అందు గురించి మీరు దయచేసి ఒక చిన్న అవకాశాన్ని కత్తెర గుర్తుకు ఓటేసి నాకు అవకాశం ఇచ్చిండ్రు అనుకో, సదా మీకు రుణపడి ఉంటాను. జై తెలంగాణ.
మన ఓటు. కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఒక 8-10 రోజుల నుంచి ప్రచారము రోజుకింత పెరుగుతూ వస్తున్నది. అదేవిధంగా మన గ్రామంలో సుధాకర్ యాదవ్ గారిని ఉమ్మడి అన్ని కుటుంబాలు బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించినాము. అదేవిధంగా మన మహిళలు, మన సీనియర్ నాయకుడు నాయకుడు గారు, విజయకుమార్ గారు, షాబుద్దీన్ గారు, నయమదీన్ గారు, యువకులు, యువతలు అందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నారు. అదే కృషిని రోజుకింత పెంచుతూ గ్రామ గ్రామం, మన గ్రామంలో గడప గడపకు తీరు ఒకసారి కాకుండా నాలుగు ఐదు సార్లు వాళ్ళకు మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మాకు మంచి మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా ఇదే మద్దతు మనకి ఈరోజు మళ్ళీ నెక్స్ట్ రేపటితో ఎల్లుండి 14వ తారీఖు నాడు ఉదయము 7 నుంచి 1 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. కాబట్టి మనము తొందరనే వార్డు మెంబర్లు కూడా ఈ రోజు వరకు వేరే విధానము, ఈ రోజు నుంచి మీరు ఎక్కడ వార్డు మెంబర్లు అక్కడ ఆ వాళ్ళు స్పందించి వాళ్ళ మంచి చెడు తెలుసుకొని వాళ్ళకు ఓటర్కు మైండేజ్ చేసి మోటివేషన్ చేసి వాళ్ళ పరిష్కారానికి మేము ఉంటాము. మాతో పాటు మా నాయకుడు సుధాకర్ యాదవ్ గారు ఉన్నారు. ఆయనతో పాటు మా గ్రామ పెద్దలు కూడా మాకు ఫుల్ మద్దతు చెప్తున్నారు. కాబట్టి మీరు అందరూ ఓటు మాకు వేసి, ఒక ఓటు నాకు, ఒక ఓటు సర్పంచ్ గారికి వేసి 10 వార్డు సభ్యులు ఇది గట్టిగా తీసుకొని మీరు అదే పని మీద ఉండాలని చెప్పి మీకు ముఖ్యంగా కోరుతున్నాను. మరి అదేవిధంగా ఎవ్వరు కూడా కొంచెం తెలిసి కొంచెం తెలియక కొంచెం వెంట ముందు జరుగుతూ ఉంటుంది. దాన్ని మీరు అందరూ కూడా సమర్థించుకోవాలి. ఈ రోజుతోని యాక్టివ్గా ఏమున్నా మీ సలహాలు ఇచ్చి మాకు, మా సలహాలు మీ సలహాలు కలిపి తీసుకొని మనం విజయానికి ముందుకు తీసుకుపోవాలని చెప్పి అందరు సోదరులు కోరుచు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, ఓటేద్దాం, ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై తెలంగాణ.
ముఖ్యంగా మన కొంషెట్పల్లి సర్పంచ్ అయిన సుధాకర్ అన్న గారికి, నాయబన్న గారికి, షాబుద్దీన్ గారికి, మరి నా పేరు చెప్పలేను అనకూడదు, మన విజయ్ కుమార్ అన్న గారికి, నేను చదువుకోలేను కాబట్టి చెప్తున్నా, పేరు పేరున ప్రతి ఓటర్కు చెప్తున్నా నేను, దండం చెప్పి దండం కాబట్టి నేను ప్రతి ఓటర్కు చెప్తున్నా. నాకేం మాట్లాడతా, వాళ్ళు ఏమో చేస్తారు. సరే, సర్వదేశం నా భగవంతుడు నా ఎంబడి మీరు అందరు నాకు ఈ కుటుంబం, ఇంతమంది కుటుంబం ఉన్నది, నేను భయం పడే అవసరం లేదు నాకు. మీరు అక్కలు కానీ అమ్మలు కానీ ప్రతి దానికి ఒక్కళ్ళు ఒకళ్ళు చెప్పి కేసీఆర్ 4000 పింఛన్ ఇస్తున్నాడు, వచ్చిందా ఎవరికైనా అని చెప్పాలి మీరు. 2000 పింఛను.